నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో జరిగింది. ఎంపీపీ గండవరం సుగుణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మండల స్థాయిలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు తమ తమ శాఖల నివేదికలు, నూతన పథకాలను గురించి వివరించారు. అనంతరం ఎంపీటీసీలు, సర్పంచులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యుడు బందెల వెంకట సుబ్బయ్య, వైస్ ఎంపీపీ చిన్నపరెడ్డి, ఎంపీడీఓ నాగమణి, పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై నాలుగు లక్షల నలభై మూడు వేల రెండు వందల రూపాయలు వెచ్చించడం జరిగింది. విద్యార్థి కిట్లు స్టూడెంట్లు ఇప్పుడు మనబడి మన భవిష్యత్తు, దానికి సంబంధించి ఫేజ్ వన్లో నాలుగు వందల నలభై ఆరు ట్యాబుల్ని పంపిణీ చేయడం జరిగింది. ఫేజ్ వన్లో స్మార్ట్ జరిగింది. ఏడు కోట్ల ఇరవై ఒక్క లక్షల పదిహేడు వేలు ప్రభుత్వం ద్వారా ఖర్చు పెట్టడం జరిగింది. ఐదు పది కోట్ల యాభై ఆరు లక్షల యాభై వేలని మనం.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.